మా అన్న ఏం చేస్తున్నావు వరిని?
ఏం చెప్పమంటే మొత్తం అంతా పొలం అంతా రోగం వచ్చింది.
మరి ఆర్ఎంపీ బాలన్నకు ఫోన్ చేయమంటావా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అరే మనుషుల డాక్టర్ కాదురా, ఈ పొలానికి మీదికెళ్ళి మందు కొట్టేది ఉంటది, దాంతో కొట్టిపియాలి, గా డాక్టర్ కావాలి.
తాగుదాం మందు తాగుదాం, తాగుదాం కలిసి ఊగుదాం.
ఫోన్ వస్తుంది. హలో.
హలో.
అన్న చెప్పు.
మందు కొట్ట అత్తదా అత్తవా అన్న?
ఆల్రెడీ కొడుతున్నా మందు ఈడ, మేము పొద్దుగాల నుంచి అలా కొడుతున్నాం.
What vision, what thought.
ఎక్కడనే మీ చేను?
ఆ అన్న, మరి నలుగుడుపాలనే ఈ గుండికాడ చేను చింత కింద మా పొలం ఉంటది, తెలిసే కదా.
ఎక్కడ గుండుకానా? తెలుసే తెలుసే, నాకు నీ చేను తెలుసే. అత్తను అత్తను అర్ధ గంటలు ఉంటా నీ చేనులో. నలుగుండపల్లి కాడ మందు కొట్టాడా పోమా?
మరి ఈ మంది అయితే అత్త, వేరే మంది అయితే నేను రాను.
సరే ఈ మంది అయితే ఈ మంది, మరి నువ్వురా?
ఏ మంది అయినా కొట్టుడే, ఎక్కడైనా కొట్టుడే పా.
మందు పట్టుకోరు, మళ్ళీ వాడికి ఏం
మందు కొట్టుకోరు, మందు కొట్టుకోరు.
హలో అన్న, ఏమైంది? అర్ధ గంట అంటే గంట అవుతుంది, వాన మొగులు అవుతుంది.
హలో అన్న, అత్తిమి సగం ఆడ మందు కొట్టినాం ఆల్రెడీ.
వచ్చిరా? ఎప్పుడే ఎక్కడనే నేను నిన్న బర్రా నీళ్ళు పెట్టుకుంటున్నా, వచ్చిరా అయితే?
నువ్వు రా, ఎన్నో ఉన్నావు చేనులు, నువ్వు తెలిసిన చేనే ఆల్రెడీ చాలు చేసినాం మేము. జల్దిరా జల్దిరా.
ఆ, సరే సరే వస్తున్నా. మందు కొడతా అనేది మందేది డ్రోన్ కనబడతలేదు, ఇలా ఎక్కడ కనబడరు, ఎటు వేరు అన్న? మందు కొడతా అన్నారే, మందేదే?
కొట్టిన పడితే మందు ఇగో సగం వాడు పడిచింది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఫీవర్ మందు తెచ్చిన, మరి పైసలు పట్టుకొచ్చిన పట్టుకురావే. మందు ఫీవర్ పట్టుకొచ్చిన, మంచిగా పని చేస్తుంది. అన్ని రోజులు పని చేస్తానే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓరి అవ్వా, ఇదేనా మందు? పాము మంత్రం తెలిసిన తెలుగు పెట్టినట్టుదిరా. కంగల పొలం అంతా కంగల.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.